హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పటి వరకు మన ఛానల్లో జొన్నతో చేసిన అన్ని రెసిపీలు పెట్టుకున్నాము, పెసర దోశ పెట్టుకున్నాము, రకరకాల కారపొళ్ళు పెట్టుకున్నాము. కారపొళ్ళు అంటే నెయ్యి వేసుకొని కొంచెం దోశలో వేసుకోవచ్చు, ఇడ్లీలో వేసుకోవచ్చు, జొన్నల్లో వేసుకోవచ్చు, తర్వాత ఇంట్లో పప్పు చేసుకుంటే పప్పులో వేసుకోవచ్చు. అట్లా మీకు ఇష్టమైన కారపొళ్ళు, మునగాకు కారపొడి, తర్వాత కరివేపాకు, కొబ్బరి కారం, నల్ల కారం, ధనియాల కారం, ఇవన్నీ చేసుకున్నాం. మన ఛానల్లో ఉన్నాయి చూడండి. ఇంకా మీకు ఏమైనా కావాలంటే కూడా కామెంట్ పెట్టండి, మేము మళ్ళీ చేసి వీడియో చేసి పెడతాను. ఇప్పుడు నెక్స్ట్ టిఫిన్ ఏంటంటే మనకి ఇప్పుడు రెసిపీ పొంగలి. పొంగలి ఏంటంటే పెసరపప్పు బియ్యం రెండు కలిపి పొంగల్ చేసుకుంటే టిఫిన్కి చాలా బాగుంటుంది. ఎంత చక్కగా బాగుంటుంది అంటే స్మూత్గా ఉంటుంది, తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది, పిల్లలు కూడా తినొచ్చు. ఒక రెండు గ్లాసులు అంటే కప్పు ఉందనుకోండి, మనం రైస్ బియ్యం కొలిసే కప్పు ఉంటుంది కదా, రెండు కప్పులు రైస్ వేసుకున్నామంటే రెండు కప్పులు పెసరపప్పు వేసేసుకొని చక్కగా దానికి సరిపడే ఎసురు పోసేసుకొని, కుక్కర్లో అయితేనేమో కుక్కర్ పెట్టేసుకోండి, ఒక మనం మూడు గనుపులు పైకి పోసేసుకొని కుక్కర్లో పెట్టేసుకోండి. విడిగా కూడా సిమ్లో పెట్టేసుకొని మనం తిప్పుకుంటూ వండుకోవచ్చు, కుక్కరే అవసరం లేదు, విడిగా కూడా మామూలుగా వండుకోవచ్చు. వండుకొని నేను మన వీడియోలో చూపించిన విధంగా అట్లా అయ్యేటట్టు చూసుకోవాలి చక్కగా. అయిందన్న తర్వాత కొంతమంది నెయ్యితో చేసుకుంటారు తాలింపు వేసుకోవడం, కొంత నెయ్యి లేని తినని వాళ్ళు నెయ్యి వదిలేసి నూనెతో కూడా చేసుకోవచ్చు. దాంట్లో తాలింపు గింజలు అన్నీ వేసుకొని చక్కగా పోపు వేసేసుకొని ఆ పోపుని దాంట్లో కలుపుకోవచ్చు. జీడిపప్పు వేసుకోవచ్చు, తర్వాత కిస్మిస్లు ఇవన్నీ కూడా నెయ్యితో వేయించుకొని వేసుకోవచ్చు. దీంట్లోకి శనగపప్పు చట్నీ బాగుంటుంది, తర్వాత సాంబార్ బాగుంటుంది. మీకు ఏది ఇష్టం అనుకుంటే అది చేసుకొని తినొచ్చు, సాంబార్ వేసుకొని తినొచ్చు, లేదంటే శనగపప్పు చట్నీ, పల్లీ కలిపి చట్నీ అయినా కానీ చాలా బాగుంటుంది. లేదు అట్లా కాకపోయినా మనం రకరకాల కారపొళ్ళు పెట్టాం కదా మన ఛానల్లో, ఏ కారపొడైనా బాగుంటుంది. నల్లగారం ఇంకా బాగుంటుంది, కొంచెం నెయ్యిలో ఉంటుంది కాబట్టి, నెయ్యితో తాలింపు వేసుకుంటాం కాబట్టి దాంట్లో కొంచెం కారపొడి వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. మీకు ఏది ఇష్టమైతే అది చేసుకోండి. ఇది టిఫిన్కి అయితే చాలా ఆరోగ్యం, మల్టీవిటమిన్ కూడా. పెసరపప్పు రైస్ అంటే చాలా బలమైన food కూడా. ఓకే ఫ్రెండ్స్, మీరు చేసుకోండి. ఎలా ఉందో నాకు కొంచెం కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.